అందరికీ నమస్తే అండి. ప్రభుత్వ ప్రకటనలో ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్ ఈ ఫోటోలు తప్ప మంత్రుల ఫోటోలు ఉండొచ్చా లేదా? ఇది చాలామందికి డౌట్. ఎందుకంటే గతంలో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ప్రకటన మీద కూడా సంబంధిత మంత్రి ఫోటో ఉండేది కాదు. 2015-16లో ఉండేది, ఆ తర్వాత ఉండేది కాదు. 2019 నుంచి 2024 మధ్య వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తప్ప సంబంధిత శాఖ మంత్రి ఫోటో అస్సలు ఉండేది కాదు. ఏ ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్లో కూడా, ఏ పత్రికకు ఇచ్చిన యాడ్లో కూడా మంత్రుల ఫోటోలు ఉండేవి కాదు. కేవలం సీఎం గారి ఫోటో మాత్రమే ఉండేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక చిన్న క్లారిటీ ఏంటంటే, జూలై 1వ తేదీ 2024ను ఒక యాడ్ ఇచ్చారు అన్ని పేపర్లకి, పెన్షన్లు పెంచుతున్నాము అని. అప్పుడు ఇచ్చిన యాడ్లో చంద్రబాబు గారి ఫోటో తప్ప పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు, లోకేష్ గారి ఫోటో లేదు, సంబంధిత శాఖ మంత్రి అంటే కొండపల్లి శ్రీనివాస్ గారు అనుకుంటా సెర్ప్, ఆయన ఫోటోలో కూడా లేదు. అంటే సంబంధిత శాఖ మంత్రి ఫోటో లేదు, ఓన్లీ సీఎం ఫోటో ఉంది. ఎప్పుడు? జూలై 1, 2024. మీరు ఒకసారి క్లిప్పింగ్ కూడా చూడొచ్చు. సో ఆ తర్వాత ఈరోజు ఇచ్చిన యాడ్ కూడా ఒకసారి మీరు చూడండి. ఈరోజు ఒక యాడ్ ఇచ్చారు. ఈరోజు ఇచ్చిన యాడ్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంది, లోకేష్ గారి ఫోటో ఉంది. పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి పక్కన ఒక కార్నర్లో పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ గారి ఫోటో వేశారు. కిందేమో నరేంద్ర మోదీ గారి ఫోటో అండ్ చంద్రబాబు గారి ఫోటోలు వేశారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేయకపోతే వేయలేదు, ఆయన అవమానిస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఆయన అవసరానికి వాడుకున్నారు, ఆయన ఫోటో వేయలేదని గోల్ చేస్తున్నారు. అందులో పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేస్తే నిబంధనలకు విరుద్ధంగా వేశారు, అలా వేయకూడదు ఫోటోలు, ఓన్లీ సీఎం ఫోటో మాత్రమే వేయాలి, సీఎం పిఎం ఫోటోలే వేయాలి, మినిస్టర్స్ ఫోటోలు వేయకూడదని వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు రెండు వాయిస్లు, రెండు నాలుకలు. ఆయన ఫోటో వేస్తేనేమో నిబంధనలకు విరుద్ధంగా వేశారు అంటున్నారు, వేయకపోతేనేమో వేయలేదు వేయలేదు ఆయనకు విలువ లేదని గోల పెడుతున్నారు. సో ఇందులో నేను క్లారిటీ ఇస్తాను. నేను ఈ వీడియో చేసే ముందు ఒక చిన్న క్లారిటీ ఏంటంటే, సుప్రీంకోర్టు 2 సార్లు రెండు రకాల తీర్పులు ఇచ్చింది. ఒకసారి ఇచ్చిన తీర్పుని మరో ధర్మాసనం కొట్టేసి వెనక్కి తీసుకుంది. దీని మీద మీకు క్లారిటీ ఏంటంటే, మీకు ఒకసారి ఒక వార్త చదవండి. ఈ తీర్పు 2015 మే 13వ తేదీన వచ్చింది. No politicians photos in government ads rules SC except the president, prime minister, chief justice of India, departed leaders, photograph of other political leaders should not be used in government advertisements, the apex court ruled. In a landmark judgment, the Supreme Court on Wednesday prohibited use of photographs of political leaders, including ministers, in advertisement issued by the government and its agencies, saying that it leads for promotion of personality cult. The apex court bench headed by Justice రంజన్ గొగోయ్ అంటే అప్పుడు ఇచ్చిన తీర్పు 2015లో ఇచ్చిన తీర్పుని చెప్పారనమాట. అలాగే 2015 మే నెలలో వచ్చిన తీర్పు. ఆ తర్వాత వచ్చిన ఇంకో తీర్పులు చూడండి, 2016లో వచ్చాయి ఈ తీర్పులు. Supreme Court modifies orders on government ads, allows photos of CMs, ministers, governors. ఆ తర్వాత వచ్చింది చూడొచ్చు మీరు. Supreme Court relents allows photos of CM and ministers in government advertisement అని రెండు వార్తలు చూడొచ్చు. అంటే దీని సారాంశం ఏంటంటే జాగ్రత్తగా వినండి. 2015లోనేమో సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్ వీళ్ళ నలుగురు ఫోటోలు తప్ప ఇంకెవరు ఫోటోలు వేయకూడదు ప్రభుత్వ ప్రకటనలో అని చెప్పింది. అదే సుప్రీంకోర్టు 2016లో అంతకుముందు ఇచ్చిన ఉత్తర్వుల్ని కాస్త మార్పులు చేస్తూ మంత్రుల ఫోటోలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆ శాఖ మంత్రుల ఫోటోలు మాత్రమే వేయాలి, ఏ శాఖకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లు మీరు ఇస్తారో ఆ శాఖకు సంబంధించిన మంత్రుల ఫోటోలు మాత్రమే వేయాలి, వేరే మంత్రుల ఫోటోలు వేయడానికి వీల్లేదు అని చెప్పింది. సో ఇక్కడ ఈరోజు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ GST సంస్కరణలకు సంబంధించి ఇది చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేశారు, ఆయనది ఆ శాఖ కాదు కదా అంటారు వీళ్ళు. లోకేష్ గారి ఫోటో వేశారు, ఆయనది కూడా ఆ శాఖ కాదు కదా అంటారు. GST సంస్కరణలు అనేవి పరిపాలనకు సంబంధించిన వ్యవహారాలు, ప్రభుత్వ పరిపాలనకు సంబంధించిన వ్యవహారాల్లో డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవహారాల మీద ఫోటో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే, ఇప్పుడు వ్యవసాయం ఉందండి, అన్నదాత సుఖీభవ ప్రారంభం రోజు యాడ్ ఇచ్చారనుకోండి, ఆ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ఫోటో అండ్ సీఎం గారి ఫోటో, PM గారి ఫోటో వేసుకోవచ్చు. అప్పుడు లోకేష్ గారితో పవన్ కళ్యాణ్ గారితో వేయకూడదు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొదట్లో వేయలేదు, కానీ ఈ మధ్య ప్రతి అడ్వర్టైజ్మెంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో వేసేస్తుంది. దానికి కారణం ఏంటంటే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన మార్గదర్శకాల్లో ఉన్న ఈ స్వల్ప నిబంధనలు మొదట వెయ్యొద్దు అని చెప్పిన సుప్రీంకోర్టే 2016లో వేసుకోవచ్చు అని చెప్పింది, అండ్ 2021లో కూడా వేసేసుకోవచ్చు అని చెప్పింది. కాబట్టి ఇక్కడ సుప్రీంకోర్టు తాజాగా ఏం తీర్పిచ్చిందో అదే అమల్లోకి వస్తుంది. ప్లస్ అంతకుముందు ఇచ్చిన బెంచ్ ఉత్తర్వుల్ని సుప్రీంకోర్టు కొట్టేసి తాజా ఉత్తర్వులు ఇచ్చింది. 2016 అండ్ 2021లో రెండుసార్లు ఇచ్చిందనమాట. అందుకని ఆ మార్గదర్శకాల ప్రకారం డిప్యూటీ సీఎం గారి ఫోటో వేసుకోవచ్చు అండ్ లోకేష్ గారి ఫోటో కూడా వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అనమాట. దీనిలో ఎటువంటి కన్ఫ్యూజన్, ఎటువంటి గందరగోళం లేదు. కానీ వైసీపీ వాళ్ళేమో పొద్దున నుంచి ఈరోజు ఎక్కడైతే GST సంస్కరణలకు సంబంధించి యాడ్ వచ్చిందో అందులో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉందో, పొద్దున నుంచి వైసీపీ మీడియా చాలా మీడియాల్లో ఇది వేయకూడదు, ఇది నిబంధనలకు విరుద్ధం, దీని మీద సుప్రీంకోర్టు ఊరుకోదు, సుప్రీంకోర్టు క్లాస్ పీకుతుంది, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు విరుద్ధంగా ఈ యాడ్ ఉంది అని చెప్తున్నారు. సో అలా డబుల్గా మాడుతూ వస్తున్నారనమాట. సో ప్రస్తుతానికి నాకు తెలిసింది అయితే మాత్రం వేసుకోవచ్చు, యాడ్లు ఫోటోలు వేసుకోవచ్చు. Thank you.